జోహార్ కామ్రేడ్ దొడ్డి కొమురయ్య గారికి, జోహార్ కామ్రేడ్ దొడ్డి కొమురయ్య గారికి, సాధిద్దాం దొడ్డి కొమురయ్య గారి ఆశయాలను, సాధిద్దాం దొడ్డి కొమురయ్య గారి ఆశయాలను. జిందాబాద్ CPM, జిందాబాద్ CPM. జోహార్ కామ్రేడ్ దొడ్డి కొమురయ్య గారికి, జోహార్ కామ్రేడ్ దొడ్డి కొమురయ్య గారికి. సాధిద్దాం దొడ్డి కొమురయ్య గారి ఆశయాలను.
భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం నాడు సాగినటువంటి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట తొలి అమరుడు దొడ్డి కొమురయ్య గారి వర్ధంతి కార్యక్రమాన్ని ముకుందలాల్ మిశ్రా భవన్లో సిపిఎం పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించడం జరిగింది. దొడ్డి కొమురయ్య గారి అమరత్వంతో యావత్ తెలంగాణ ప్రజలు కూడా ఏకోన్ముఖులై జాగీర్దారులకు, జమీందారులకు, రజాకారులకు, దేశ్ముఖులకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాడి 10 లక్షల ఎకరాల పంపిణీ, 3000 గ్రామాల విముక్తి, అట్లాగే 4000 మంది వీరత్వం పొందినటువంటి ఆనాటి పోరాటాన్ని మరోసారి నెమరు వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ పోరాటంలో అనేక మంది త్యాగాలు చేశారు. ఆ త్యాగాల ఫలితమే ఆనాడు భూమి పంపిణీ జరిగింది. ఈనాటికి కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో అనేక భూములు, ప్రభుత్వ భూములు ఉన్నాయి. ఆ ప్రభుత్వ భూములన్నీ కూడా పేద ప్రజలకు పంచాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ధరణి సమస్యలు పెద్ద ఎత్తున పేరుకుపోయాయి. ధరణి సమస్యలన్నీ కూడా పరిష్కరించాలి, ఆ వైపుగా ప్రజలకు న్యాయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అంతేకాదు, ఇవాళ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం అంటేనే ఒక ధీరత్వానికి, ఒక అమరత్వానికి, ఒక త్యాగానికి ప్రతీకగా నిలుస్తున్నటువంటి పరిస్థితి. ఆనాడు బాంచందొరాని కాల్ముక్త అన్న ప్రజలు బందూకు చేతబట్టి ఆనాడు విముక్తి కోసం పోరాడినటువంటి ఆ త్యాగ నిరతి నేటి ప్రజలకు అట్లాగే సిపిఎం శ్రేణులకు ఇలా అనుసరణీయం, ఆదర్శనీయం అని చెప్పేసి వారి త్యాగాలను స్మరిస్తూనే ఈ రాష్ట్రంలో, జిల్లాలో ఈ అసమానతలు లేని సమాజం కోసం పాటుపడాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా సిపిఎం శ్రేణులు కోరుతా ఉన్నాం.